ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అంటే పెద్దగా తెలియదు. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ పంటను రైతులు సాగు చేయడం ఇప్పుడిప్పుడే మొదలుపెట్టారు. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం అరవపల్లి గ్రామానికి చెందిన షేక్ సాంబశివరావు 5 ఎకరాల విస్తీర్ణంలో డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నారు. వ్యవసాయం అంటే తనకు చాలా ఇష్టం కావడంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలంలో పంటకు సంబంధించిన పనులను స్వయంగా తానే చేస్తూ ఉంటారు. అందరిలా కాకుండా కొత్త రకం పంటలు పండించి లాభాల బాట వేసుకున్న సాంబశివరావుకు ఉద్యానవన శాఖ వారు ఉత్తమ రైతు పురస్కారం, ప్రశంసా పత్రం కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడి అమరావతి వాయిస్ టీవీ ద్వారా మరిన్ని విషయాలు అందిస్తున్నాము.
పల్నాడు జిల్లాలోని నరసరావుపేట మండలం అరవపల్లి గ్రామంలో షేక్ సాంబశివరావు అనే రైతు డ్రాగన్ ఫ్రూట్ 5 ఎకరాల్లో పండిస్తున్నారు.
4, 3 కూడా వస్తాయండి. ఇదిగో దీనికి 1, 2, 3 వచ్చింది.
అవి కాయలు పిలకలు పెట్టేది.
ఈ ఇప్పుడే అన్నమాట. ఈ 10 రోజుల నాడు పుట్టినాయి అన్నమాట.
ఉత్తమ రైతు అవార్డు కూడా ఉద్యానవన శాఖ ద్వారా కలెక్టర్ గారి చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఎన్నుకోవడానికి, పండించడానికి కారణం ఏంటి, అసలు ఈ పంట గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాము. నమస్తే అండి సాంబశివరావు గారు, బాగున్నారా?
నమస్తే, బాగున్నామండి.
ఇప్పుడు రైతులు చాలా మంది మన పల్నాడు జిల్లాలో మిర్చి, పత్తి, అలాగే వరి వీటి మీద ఎక్కువ మక్కువ చూపిస్తారు. మీరేంటి డ్రాగన్ ఫ్రూట్ అని చెప్పేసి డ్రాగన్ తోట వేశారు?
మనం ఏంటంటే మేము కర్ణాటకలో చూసామండి దీన్ని. కర్ణాటకలో చూసాం, బాగా ఆదాయం ఉంది. అందుకని ఇక్కడికి వచ్చి కూడా తెలంగాణ మన ఏపీలో చూసాం, బాగానే ఉంది. అది రేటు ఉంది, మనకి దిగుబడి కూడా బాగానే వస్తుంది. ఈ పత్తి వేసినా మిర్చి వేసినా ఏమవుతుందంటే పురుగు వచ్చి అది వచ్చి ఇది వచ్చి లాభం ఎంత వస్తుందో నష్టం ఎంత వస్తుందో, నష్టం ఎక్కువ వస్తుంది, లాభం తక్కువ వస్తుంది. వరి అంటూ అసలు కాలం లేదు కాబట్టి పత్తి వేస్తున్నారు, మామూలు మిర్చి వేస్తున్నారు. అందుకని ఇదైతే బాగుంటుందిలే అని నేను దీని మీదకి వచ్చాను అనమాట. ఇది బాగానే ఉంది మనకి.
అంటే ఇప్పుడు వచ్చేసరికి చాలా మంది రైతులు కూడా డ్రాగన్ ఫ్రూట్ పంట అంటే అది ఒక ఖరీదైనటువంటి పంట, దాని జోలి మనం వెళ్ళాలంటే డబ్బులతో కూడుకున్న విషయం అని చెప్పేసి వెనకడుగు వేస్తారు.
అవును, ఇది ఖరీదైన పంటను ఖర్చు ఎక్కువ అయింది, కానీ చిన్న చిన్న రైతులు కొంచెం వేయాలంటే పాప ఇబ్బంది అయింది.
దీనికి మీరేమంటారు?
అందుకని కొంచెం డబ్బులు గల వాళ్ళే వేయాలి. కానీ వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఒక 2-3 ఎకరాలు వేయాలనుకున్న వాళ్ళు ఒక ఎకరం 6 ఎకరం వేసుకొని దాంట్లో విత్తనం తీసుకొని మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఇంకా 2-3 ఎకరాలు 4 ఎకరాలనే పెంచుకోవచ్చు అనమాట. అప్పుడు విత్తనం ఖర్చు తగ్గిద్ది అనమాట. విత్తనం ఖర్చు తగ్గిద్ది, దీంట్లో అనుభవం కూడా పెరిగిద్ది అతనికి. అదే అందుకని అట్లా వేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు ఒక్కసారి వేసి లాస్ పోయి ఇది చేసుకునే కన్నా.
అంటే ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు మనం మొక్క ఈరోజు పెడుతున్నాము, ఎన్ని సంవత్సరాల దాకా దానికి ఉంటుంది స్టాండర్డ్, అలాగే దీనికి ఏమేమి చేయాలి ప్రాసెస్?
మొక్క మనం నారు తెచ్చుకున్నాక, నారు పెట్టినాక మినిమం 30 సంవత్సరాలు ఉంటుంది అంటున్నారండి దీన్ని. 30 సంవత్సరాలు వేసి చూసిన వాళ్ళు మట్టుకు వాస్తవంగా ఎవరు లేరు. కానీ 10-12 సంవత్సరాల మట్టుకి వేశారు. 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు వేశారు. 30 సంవత్సరాలు కాదు, ఇంకెక్కువైనా ఉంటుందండి. దీన్ని సాగు లేదు. ఇది ఒక అడవి జాతి మొక్క. ఇంతకుముందు నాగజముడు అంటారు చూడు, అదే అన్నమాట. ఇది ఏం కాదు, నరికి బయట వేసినా కూడా బతికిద్ది. ఇది రోడ్డు మీద వేసినా కూడా బతికిద్ది, ఏం కాదనమాట దీనికి.
కష్టంతో కూడా కూడినటువంటి వ్యవసాయం ఇది. స్టార్టింగ్ లో వచ్చేసి దీనికి స్తంభాలని, ఈ లైన్లు, వైర్లని చాలా చాలా ఏర్పాటు చేశారు.
ఉంటాయి.
అసలు మీరు దీనికి ఎలాంటి కష్టం పడ్డారు?
కష్టపడాలి. కష్టపడిన తర్వాత లాభం ఎట్ట అవుతుంది? దీనికి ఫస్ట్లో ఏం చేయాలంటే చేను మొత్తం శుభ్రంగా దున్నుకోవాలి. దున్నుకొని కొలత పెట్టుకొని 10-8 సైజు పెట్టుకొని స్తంభాలు పట్టుకోవాలి, మొక్కలు నాటుకోవాలి, డ్రిప్ పెట్టాలి. డ్రిప్ పెట్టినాక మళ్ళీ తీగల లైన్కి వచ్చినాక మళ్ళీ రాడ్ వేసుకొని మళ్ళీ తీగలు వేసుకొని తీగల పైనకి వచ్చినాయి అంటే మన పని తగ్గిపోయింది అనమాట. హ్యాపీగా ఉండొచ్చు. అప్పుడు కాపు కూడా వస్తుంది. అప్పుడు దాకానే మనం పెట్టేది ఖర్చు. ఫస్ట్లో ఏంటంటే బలం మందులు అవి వేయాల్సిన అవసరం లేదండి. గొర్రెరు బెరగొడ్లేరు సంవత్సరానికి 2 సార్లు వేసుకుంటే దీనికి సరిపోతుంది.
మీరు ఈ పంటకి ఎలాంటి ఎరువులు అలాగే ఎలాంటి మందులు వాడుతున్నారు?
మనం వాడేది ఏముందండి, గొర్రెలేరు ఒకసారి పోస్తా, ఎకరానికి 4 ట్రిప్పులు. తర్వాత బెరగొడ్లేరు పోస్తా, ఇంకంతే. దాన్ని పోసినాక ట్రాక్టర్తో దున్నేసేదాన్ని బోదెక్కెత్తా ఆర్గానిక్గా చేసేస్తాను అనమాట.
ఇప్పుడు ఒక్కొక్క చెట్టుకి అదే ఒక కొమ్మకు కానీ కాయలు పిలకలు అసలు ఏ స్టేజీలో వస్తాయి, ఎంత టైంలో పండుతాయి?
పండటం ఒక మొగ్గ, ఇదిగో ఈ మొగ్గ పుట్టింది అనుకోండి, ఈ మొగ్గ పుట్టినాక 45 రోజులు కాయ, 45 రోజులకి ఇదిగో ఈ కాయ అయిపోయింది అనమాట.
ఓకే, కాయ ఇలాగా.
తినటానికి అది ఇట్లా అయింది అనమాట. ఇది ఇది పుట్టి ఒక వారం అయింది. ఇది మొన్న వానకి 4-5 రోజులు నాడు పుట్టింది. ఇది ఇంకా 2 రోజుల ముందు పుట్టింది. తర్వాత ఈ టైపులో వస్తాయి అనమాట. తర్వాత ఇంకా చిన్న చిన్న కాయ ఇది ఏదైనా కానీ 40 రోజులు దాటాలి.
ఓకే, ఏదైనా 40 రోజులు కాయ.
40 రోజులు దాటితే మనం కాయ కోసుకొని తినొచ్చు.
కాయ ఇప్పుడు మనకి మార్కెట్లో దీని డిమాండ్ ధర ఇప్పుడు మన కాడ ఎలా ఉంది, పైన అక్కడ మనం ఎలా జరుగుతుంది?
మన కాడ 80 నుంచి 100, 105 తీసుకెళ్తున్నారండి. మనం యావరేజ్గా 90 రూపాయలు లెక్కేసుకోవచ్చు. 90 రూపాయలు లెక్కేసుకొని ఇచ్చేయచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారు అమ్ముకునేవాళ్ళు మన దగ్గర 80, 90 తీసుకెళ్ళి వాళ్ళు 150, 160 సీజన్ బట్టి వాళ్ళు అమ్ముకుంటున్నారు అన్నమాట.
ఓకే, అసలు వాస్తవంగా అయితే కరోనా టైంలో అయితే చాలా రేటు కూడా పోయింది.
అది ఓ కరోనా టైంలో అయితే 600 700 అమ్మారు కేజీ దీన్ని. అది అందుకని ఇది ఏమైందంటే ఎకరానికి 10 టన్నుల నుంచి 15 టన్నుల దాకా వస్తుంది కాబట్టి మనకి దిగుబడి కూడా బాగానే వస్తుంది. 80-90 రూపాయల రేటు కూడా లేకుండా మనకి 50 రూపాయల రేటు వేసుకొని దీన్ని వేసుకునే వాళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే ఇంకా 2 సంవత్సరాలు అయినా అందరూ ఎక్కువ వేస్తారు, ఎక్కువ వేసే రేటు తగ్గిద్ది. రేటు తగ్గినా కూడా 50 రూపాయల రేటు అనుకో మనకి 10 టన్నులు అయింది. 10 టన్నులు అయినప్పుడు 5 లక్షలు వస్తుంది. 5 లక్షలు వస్తే మనకి మెయింటైన్ ఖర్చులు, ఎరువులని, కలుపులని అది 1 లక్ష రూపాయలు తీసేయి, 4 లక్షలు మిగులుతాయి చాలు. ఏ పత్తి 10-15 ఎకరాలు వేయాలి 4 లక్షలు మిగలాలంటే. అసలు మిరప అంటే ఎకరానికి 2-3 లక్షలు మిగులుతాయి. మిగిలితే 2 లక్షలు మిగిలితే లాస్ వస్తే 2 లక్షలు లాస్ వస్తుంది. దీంట్లో లాస్ అనేది తెలియదండి అసలుకి వాస్తవంగా 2 సంవత్సరాల నుంచి నాకు. ఇంకా మనకి ఒక 6 నెలలు దాటిందంటే కాపు వస్తుంది, కాయలు వస్తాయి. ఇంకా తర్వాత మన సంవత్సరానికి 6 నెలలు 5 నెలలు ఫుల్ కోసుకునే పని అది అంతే.
ఓకే, పెట్టుబడి అనేది దాంట్లో వెళ్ళిపోతుంది.
ఇంక పెట్టుబడి అనేది నీకు ఒక సంవత్సరం లేదంటే రెండో సంవత్సరం వడ్డీతో సహా వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత మనకి ఎంత వచ్చినా లాభమే మనకి
ఓకే, ఇప్పుడు వాస్తవంగా అయితే మార్కెట్లో కరోనా టైంలో ఈ పండు అనేది బయటకు వచ్చింది.
వచ్చింది
దీని విలువలు కానీ దీంట్లో చాలా పోషకాలు కూడా ఉంటాయని చెప్పేసి డాక్టర్లు కూడా చెప్తున్నారు.
చెబుతున్నారు.
అసలు నిజంగా ఇది ప్రజలకి ఎలాంటి ప్రయోజనం ఈ పండు తినటం వల్ల?
కరెక్టేనండి. ఇది ఏం చేసిందంటే నాకు షుగర్ ఉంది, షుగర్ ఉంది కాబట్టి నేను రోజు 2 కాయలు తింటా. నాకు షుగర్ కూడా 150 మామూలు లిమిట్గా ఉంది. షుగర్ గిగర్ ఇంకేం లేదనమాట. వచ్చినప్పుడల్లా పొద్దుపూట ఒక కాయ, సాయంత్రం ఒక కాయ, ఇంక చేలో తిరుగుతుంటాం కాబట్టి ఏదన్నా పిట్ట పొట్ట కొట్టేసిన కాయ అంటే ఊరదాకా బాగా వస్తుందని అది తింటుంటాం. నేను ఎక్కువగా మంచి మంచి కాయలు ఏం తినాం కొయ్యం. అది షుగర్ గిగర్, షుగరు, బీపీ, మన రక్త కణాలు అవి పడతాయి అని చెప్పారు మనకి.
అలాగే అందరికీ ఆదర్శవంతంగా మీరు డ్రాగన్ ఫ్రూట్ అంటే ఉద్యానవన శాఖలో కూడా ఉత్తమ రైతు అవార్డు కూడా తీసుకున్నారు.
అవునండి, కలెక్టర్ గారు మనకు ఉత్తర శాఖలో కూడా అది అవార్డు ఇచ్చారు. ఉప్పలపాడు అరవపల్లి గ్రామం రెంట మీద ఇచ్చారు నాకు, 2 వాళ్ళ మీద.
సో ఏదేమైనా మీ కుటుంబ విషయాల గురించి కూడా ఒక మాట చెప్పండి.
కుటుంబ విషయాలు ఏముంది, మనకి అబ్బాయి ఉంటే మస్కట్లో ఉంటాడండి, నేను ఇక్కడ వ్యవసాయం చేసుకుంటుంటాను.
ఈ డ్రాగన్ ఫ్రూట్ వెయ్యాలి అనుకునేటువంటి రైతులకు మీరేం చెప్తారు?
వేసుకోమని చెబుతున్నాను నేను. అంటే మరింత కాకుండా తక్కువ వేసుకొని 1 ఎకరం వేసుకొని చిన్నగా డెవలప్ అయ్యి వేసుకోమంటున్నా. అది ఇబ్బంది లేదు. దీనికి ఫస్ట్లోనే ఖర్చు కానీ తర్వాత నీకు ఆదాయం ఫుల్గానే ఉంటుంది. వేసుకోవచ్చు. ఏదైనా మీకు వేయాలని బెమ ఉంటే నా కాడికి రండి, నేను సలహాలు ఇస్తా.
మొక్కలు కూడా మీరు ఇక్కడ అవైలబుల్ చేస్తున్నారండి, ఎలా ఉంటాయి ఇవి?
ఆ మొక్కలు కూడా మామూలు కటింగ్ పీస్ అయినా ఇస్తా, నేను నారు పెంచినాకైనా ఇస్తా, మీకు ఎట్లా కావాలంటే అట్లా ఇస్తా. అంటే ఇప్పుడు పోయాలంటే ఏమైందంటే కాపు సీజన్ కాబట్టి కొద్దిగా ఆలోచించాలి. ఇంకొక 2 నెలలు పోతే ఒక 5 రూపాయలు అటు ఇటు ఇచ్చేస్తా, ఇబ్బంది లేదు. ఏంటంటే మన నారు ఇచ్చావంటే నీకు సంవత్సరం కాపుకి వచ్చిందాక నాకు ఫోన్ చేస్తే నేను హెల్ప్ చేస్తాను నీకు, ఏం చేయాలి ఏంది, అవసరమైతే తన తేడా వస్తే నేను వచ్చి చూసి వస్తా. నా నారు తీసకపోయినా కూడా రమ్మన్నా వస్తాను నేను, ఖాళీ ఉంటే ఫోన్ చేస్తే మట్టి కంపల్సరీ చెబుతా. ఈ ఏపీ అధ్యక్షుడు నాగిరెడ్డి వచ్చిపోయాడండి. వచ్చి దాదాపు 2-3 సార్లు వచ్చాడు. మన కమిషనర్ వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ తర్వాత డిప్యూటీ కలెక్టర్ ఎవరు, అమ్మాయి, లేడీ అమ్మాయి వచ్చి అందరూ వచ్చేళ్ళారు మంచిగా అడిగి చేస్తున్నామని.
వాస్తవంగా అసలు మీరు ఇప్పుడు ఈ పంట ఇవన్నీ ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఎవరైనా కానీ అసలు ఎందుకు నీకు ఈ పంట అది ఇది అని అన్నోళ్ళు
ఓ చాలా మంది అన్న ఈ రాళ్ళు వేయటం, ఈ తీగలు వేయటం, వీళ్ళు పిచ్చిలని ఒకటి చేస్తా ఉండ, కర్ణాటకలో సంపాదించి ఇక్కడ ఖర్చు పెడతా ఉండ వద్దాగా అది ఇది అన్నారు. ఆ పోయిన డబ్బు అనుకుంటే అనుకుంటే నాకేమైందిలే అని నేను మెలకుండా ఉండా. ఇక తర్వాత ఇప్పుడు ఏమైంది, వాడికి అన్నీ తెలుసురా, వాడు బాగానే లాభం వస్తుంది, ఖర్చు పెట్టినా కూడా వస్తాయి, వేసుకోవచ్చు మనం కూడా అని అనుకుంటున్నారు జనం.
సో ఏదేమైనా కానీ ఈ డ్రాగన్ ఫ్రూట్ ద్వారా మీరు ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం, నమస్కారం.